వారిని సమయానుకూలంగా వారికి సమయం కేటాయిస్తాము. దయచేసి వాళ్ళ పేర్లు మాకు ఇవ్వండి.
నేను పొద్దున్నే బయలుదేరి 7ంటికి బయలుదేరి హైదరాబాద్కి వచ్చా. ఎల్లుండి రాత్రికి వస్తా. బుధవారము గురువారం ఫోన్ చేసి రాత్రి సమక్షంలో మాట్లాడుకుని నిర్ణయం చేసి కుర్చీలు జరపండి, కుర్చీలు జరపండి.
తీసేస్తే బాగుంటుంది.
ఉండండి, ఉండండి, కానీ ఏం కాదండి, ఉంచండి, ఉంచండి, పిలవండి.
కొంచెం వెనకకేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు పరకాల స్వామి వారిని కూడాను ఆహ్వానించడం జరిగింది. వారు దారిలో ఉన్నారు కాబట్టి, ఇప్పటికే కొంచెం ఆలస్యం కాబోతున్నది కాబట్టి వారు దారిలో ఉన్నారు, వస్తున్నారు. మనము చిన్నగా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినట్టయితే బాగుంటుందని చెప్పేసి సెలవిచ్చారు. అందుకోసమని శ్రీమాన్ కండ్లకుంట వెంకట నరసింహాచార్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీమాన్ అప్పన్ కందాడై పెరుమాళాచార్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా వేంచేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీమాన్ సముద్ర షటగోప రామానుజాచార్య గారు, షటగోపాచార్య గారు దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీమాన్ సుదర్శన శ్రీనివాసాచార్య గారు ఆలయ ప్రధాన అర్చకుల గారిని కూడాను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వారు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. మొదట జ్యోతి ప్రజ్వలన కార్యక్రమము శ్రీమాన్ కండ్లకుంట వెంకట నరసింహాచార్య గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు.
మమ పశుగుష్యమశ్రమావహ జీవనం చ దిశో దిశ.
అగ్నిసప్తిం వాజంతం తదాది వీరం శుద్ధ్యా కర్మనిష్టాం అగ్నిరోదసీ విచరత్సమచ్చనాగ్నిర్వేన కుక్షిం పురంధి అగ్నిరప్సనాः సమిదంతు అగ్నేః రోదసి ఆవివేశ అగ్నిరేకం చోదయత్. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం.
ఈరోజు మనస్విని ప్రచురణకర్తలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని అందరూ ఆమోదయోగ్యంగా ఎంతో శ్రమకోర్చి శ్రీమాన్ కేవి లక్ష్మణస్వామి వారు మన పాఠకులకు, భాగవతోత్తములకు, పండితులకు సుమారు 70 గ్రంథాలు వెలుగులోకి తెచ్చారు. అందరి ప్రోత్సాహం లభిస్తే మున్ముందు కూడా లభ్యం కాని గ్రంథాలను ప్రచురిస్తానని ఆశిస్తున్నాను. ప్రోత్సహించేవారు ఉన్నారు, ప్రోత్సహిస్తారనే నమ్మకం, ఆశ ప్రచురణకర్తకు ఉన్నది. ఇక ఈ కార్యక్రమం మా గురువర్యులు ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు కోయిల్ కందాడై సుందరాచార్య గారు సుమారు నాకు 50 సంవత్సరాలుగా తెలుసు. వారు మాకు గురువుగా ఆంధ్ర సారస్వత పరిషత్తులో వారు మాకు అటు తెలుగు సాహిత్యము, అటు సంస్కృత సాహిత్యాన్ని కూడాను వారు మాకు బోధించేవారు. వారితో ఇప్పటి వరకు కూడాను మేము చేదోడు వాదోడుగా ఉంటూ ఎప్పటికి కూడాను ఉండేటువంటి వాళ్ళము. వారి స్మృత్యర్థంలో, స్మృతిలో భాగంగా ఈరోజు వేంచేసినటువంటి యొక్క భాగవతోత్తములకు, బంధువులకు సర్వదా మనస్విని ప్రచురణ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. సుందరాచారి గారు ఎంతో చాలామంది పైకి వచ్చారు. వారి యొక్క శిష్య బృందం ఇప్పటికి కూడాను అందరూ రిటైర్మెంట్ తీసుకున్నాం చాలామంది. వారందరూ కూడాను మొన్న వారి 90వ జన్మదినోత్సవం నాడు అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మనము అపర కార్యక్రమాలకు పనికొచ్చేటువంటి యొక్క గ్రంథాన్ని, సంస్కృత మూలంలో ఉన్నటువంటి యొక్క గ్రంథాన్ని మన కండ్లకుంట వెంకట నరసింహాచార్య గారు దాన్ని తెలుగులోకి అనువదించడం జరిగింది. అది మనందరికీ కూడాను ఎవరైతే అపరకర్మలు చేస్తారో తర్వాత తిరువధ్యయన కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలో ఇలాంటి ముఖ్య విషయాలన్నీ కూడాను ఇందులో తెలుపబడి ఉన్నాయి. ఈరోజు మరి సుందరాచార్య గారి గురించి ఇంకెవరైనా మాట్లాడదలుచుకున్నట్టయితే వేదిక మీదకి వచ్చి మాట్లాడవచ్చు.
కూర్చోండి.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమాన్ సుందరాచార్య గారి బాల్యంలో మా నాయనగారు చెప్పేవారు, వారిని ఎత్తుకొని తిరిగిండ్రట. సుందరాచార్య గారిని మా నాయనగారు ఎత్తుకొని తిరిగిండ్రు, ఆడించిండ్రు.
వారు మా నాయనగారి అప్పుడు అన్నదమ్ములు నలుగురు, మాది మద్దికుంట అయినా కానీ ఆ కాలంలో బ్రతుకు కష్టంగా ఉండే కనుక గుమ్మడిదల దేవాలయంలో అర్చకులుగా ఒక 30 సంవత్సరములు పనిచేసిండ్రు మా నాయనగారి వాళ్ళు. 1-2 సంవత్సరాలు, 30 సంవత్సరాలు. అప్పుడు గుమ్మడిదల్లో రాఘవాచార్యుల గారు, సామాచార్యుల గారు, సామాచార్యుల గారినే లక్ష్మణస్వామి అని కూడా అంటారు. ఈ లక్ష్మణస్వామి వారి ప్రతినిధి. అయితే ఆ ఇరువురు అన్నదమ్ములు మంచి దిగ్ధంత పండితులు ఉండిరి. ఆగమంలో కూడా ఇటు పూర్వ అపర షోడశ కర్మలలో దిట్టలు ఉండి మంత్రశాస్త్రంలో మంచి సమర్థులుండిరి. అంతేకాకుండా జ్యోతిశాస్త్రంలో కూడా మంచి సమర్థులుండిరి. వారు వారి యొక్క సంతానము కృష్ణమాచార్యులు అనుకుంటా నేను. స్వామి
అటు పోయింది.
కృష్ణమాచార్యులు వారి కుమారులే సుందరాచార్యుల గారు.
కృష్ణమాచార్య.
అట్లా తరాలు 3 తరాలు గడిచినాయి కనుక మా నాయనగారు అప్పటి కాలంలో ఎత్తుకొని తిరిగినారు, చెప్పిండ్రు నాతోటి కూడా. సుందరాచార్యుల గారు, అదే రంగాచార్యుల గారు, సుందరాచార్యుల గారు, వెంకటాచార్యుల గారు, రాఘవాచార్యుల గారు అని మా తండ్రులు నలుగురు అన్నదమ్ములు. ఈ నలుగురు కూడా అక్కడ ఉండిరి. గుమ్మడిదల్లో కోవెల చేసిండ్రు. చేసినప్పుడు వీళ్ళు పిల్లలు. ఇంకొక వీరికి చెల్లెలో ఏమో అమ్మాయి ఉండే దండేపల్లికో ఏమో ఇచ్చిండ్రు, కళ్యాణ రామశర్మ తల్లి అనుకుంటా నేను.
అవును.
నిజమేనా? ఆ కళ్యాణ రామశర్మ యొక్క తల్లి. అగో ఆమెను కూడా ఎత్తుకొని తిరిగింది. వారి ఆ అమ్మగారి చిరునామా నాకు జ్ఞాపకం లేదు, నాకు తెలియదు కూడా ఎక్కువ. ఏదో చూసిన కళ్యాణ రామశర్మను నేను కోట్రైనీసు, అంతేకాకుండా ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు రంగారెడ్డి జిల్లాలో కలిసి పనిచేసినాం కనుక, పాఠశాలల్లో అప్పుడో ఇప్పుడో కలిసే వాళ్ళం కనుక ఆ విధంగా ఆయనతోటి పరిచయం ఉన్నది. ఎప్పుడో అది మన బేలాలో 72, 73లో చూసిన నేను మా అమ్మగారిని. ఆ తర్వాత చూసినట్టు జ్ఞాపకం లేదు. ఆ అనుభవం అటువంటి మహానుభావులు. అయితే వీరిని సుందరాచార్యుల గారిని అప్పుడో ఇప్పుడో నేను సారస్వత పరిషత్తుకు వెళ్ళినట్టయితే చూసేటువంటి వాడిని. ఇంకా కొన్ని సందర్భాలలో కూడా ఏది ఉపనయనాలు పోతే ఈ వివాహాలు అలాంటి సందర్భాలలో కూడా మా బావమరిది ఉపనయనానికి కూడా వారు ఏం చేసిండ్రు జిల్లెడగూడెం సేవించుకున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఇబ్రహీంపట్నంలో నేను పనిచేసేటప్పుడు నేను దుమాల లక్ష్మణాచార్య గారు మేము కొంతమందిని అక్కడ కొన్ని సంవత్సరాలు ఈ విశారద ప్రాథమిక వీటికి సంబంధించినటువంటి క్లాసులు నడిపిన సందర్భంలో పరీక్షకుడుగా లేదా పరీక్షలో అదేమంటే సూపర్వైజర్గా వారు సుందరాచార్యులు గారు చేయటం జరిగింది. అక్కడ ఆ వారిని సేవించుకున్నాం. అక్కడ ఉన్నప్పుడు కొన్ని వారు రాసినటువంటి పద్యాలు కూడా వారు వినిపించారు. ఈ ప్రకారంగా వారితోటి ఒక విధమైన అనుబంధం. అంతేకాకుండా నేను నా పిహెచ్డి చేసే సందర్భంలో కూడా వారు, స్వామి మీరు మన ఈ శఠగోప సహస్రం మీద చేయండి, తెలుగులో ఎన్నో వెలువడ్డాయి అన్నారు, రచనలు వెలువడ్డాయి. నిజమే, కానీ అనుకోకుండా అప్పుడు మన చేతులు ఉంటుంది కదా, దాంట్లో పోయిన ఇంటర్వ్యూకి పోయినాము ఉంటే కులశేఖరరావు గారిని నాకు గైడ్గా యజమానిగా ఇచ్చినారు. వారేమో విన్నప సాహిత్యము, ఇది సాహిత్యంలో ఒక శాఖ కనుక తీసుకోండి అని చెప్పి వారు అప్పగించినారు. ఆ విధంగా జరిగింది. కానీ అయితే అంతకు మొదలు నేను ఎంఫిల్లో కానీ ఒకటండి, మన సంప్రదాయ విషయాలను తీసుకుంటే మాత్రము అంతులేనిది. అది నేను ఆ గోదాదేవి కథ తులనాత్మక పరిశీలనకు ఏ 20 25 సంపాదించినా కానీ నాకు తెలియని ఏ 50 100 ఉండినాయి, మిగిలిపోయినాయి, నాకు దొరకనివి. అంటే అంత విశాలమైనటువంటి మన వైష్ణవ సంప్రదాయ సాహిత్యంలో ఈ శఠగోప సహస్రం సంబంధించినటువంటి ఈ పుస్తకాలు మాత్రం ఏమాత్రం నాకు దొరికేటివి, నాకు వాస్తవంలో కూడా నేను చేయలేను అనుకున్నాను. ఉన్న విషయం అది. అందుకొరకని ఇదే బాగున్నది అనుకున్న విన్నప సాహిత్యం దీని కొరకు కూడా తిరగటం చాలానే శ్రమ అయింది. తిరుపతి అక్కడక్కడక్కడ తిరగవలసి వచ్చింది, కర్నూలు ఈ ప్రకారంగా అన్నింటినీ కూడా సేకరించుకొని వాటిని అన్నింటినీ కూడా చేయవలసి వచ్చింది. అయ్యా అడిగే
స్వామివారిని వేదికను అలంకరించాల్సిందిగా
అయ్యా దయచేయండి వేదికను అలంకరించండి. ఈ ప్రకారంగా వారితోటి పరిచయం ఏర్పడింది. తర్వాత ఇక నేను ఉద్యోగ విరమణ చేసిన తర్వాత 2007 నుంచి ఈ సైదాబాద్ కోవెలకు వచ్చినప్పుడల్లా వారిని సేవించుకోవటము ఇక్కడ ఉన్నట్టయితే జరిగింది. అంతేకాకుండా అక్కడ గుమ్మడిదలలో వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధి ప్రతిష్టలో కూడా వారు అక్కడ దానికి రమ్మన్నారు. ఏదో నాకు ఒక వర్ణినిచ్చే భాగ్యాన్ని, ఆ భాగ్యాన్ని నాకు కలిగించినారు, చేసుకున్నాను, అక్కడ ఉండటం జరిగింది. ఈ ప్రకారంగా వారిని సేవించుకున్నా. వారు చాలా ఇందాక స్వామి చెప్పినట్టు మృదు మధుర భాషణ కలిగినటువంటి వారు.
వరసాల స్వామికి
అంతేకాకుండా ఉపకార గుణం కలిగినటువంటి వారు, సంప్రదాయ అభివృద్ధి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వారు.
ఏఎంఎస్ శ్రీనివాసరావు, ఏఎంఎస్ శ్రీనివాసరావు.
నిజంగా ఎన్ని పుస్తకాలు ఉంటే ఆ మధ్యన నేను, విజయ్ కుమార్ గారు, మా అబ్బాయి ఇంకెవరో ముగ్గురు నలుగురం వెళ్ళి ఆ లక్ష్మణస్వామిని కలిస్తే వారు 100 200 పుస్తకాలు ఇచ్చిండ్రు. ఇన్ని పుస్తకాలు ఇవ్వగా కూడా వారి దగ్గర ఇన్ని పుస్తకాలు ఉన్నాయి, ఆ లక్ష్మణస్వామి దగ్గర ఇంకా చేయిస్తున్నారు అంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తున్నది, ఇంకెన్ని ఉన్నాయో మరి చెప్పరాదు. అంటే ఆ లక్ష్మణస్వామి యొక్క శ్రద్ధ చెప్పరాందే. దానికి ప్రోత్సాహం వారి నాయనగారి ప్రోత్సాహం కూడా చాలా విశేషంగా లభించింది. నిజంగా ఎన్నో పుస్తకాలు మన సంప్రదాయ పుస్తకాలు వెలుగులోకి వచ్చినాయి అంటే వారి యొక్క దృఢమైనటువంటి సంకల్పం. ఆ దృఢమైన సంకల్పానికి కూడా పెరుమాళ్ల కృప అనేటువంటిది ఉండాలండి. లేకపోతే చేస్తాము మనం చేస్తాము అనుకుంటే కాదది, అది అబద్ధం మాటలు. అది స్వామి కలిగించాలి. ఆ ప్రకారంగా పెరుమాళ్ళు మన రామచంద్ర స్వామి అటువంటి శక్తిని కూడా వాళ్ళకు కలిగించిండ్రు. అంతేకాకుండా వాళ్ళకు కూడా కొంత ఈ దేవాలయాల యొక్క వీటి యొక్క పెరుమాళ్లకు అలంకరణ సంబంధించినటువంటి పరిచయాలు ఏర్పడటం వల్ల కూడా మన యొక్క ఈ కాలనీ వాసుల యొక్క అభిమానాలు కూడా వారికి తోడైనాయి. ఇవన్నీ చేయగలిగినారు వాస్తవంలో. లేకపోతే అంత సామాన్యమైన పని కాదు. ఏమిటి అంటే ఒక్కటి అహిర్బుద్ధ సంహిత అని చెప్పి 600 కాపీలు నేను వేయటానికి నాకు 96,000 రూపాయలు ఖర్చు అయింది. అప్పుడు ఎప్పుడు ఇక్కడికి 14-15 సంవత్సరాల క్రితం. అంటే అగో అలాంటి పరిస్థితిలో ఒక్క పుస్తకాన్ని ప్రింట్ చేయటానికి అంత ఖర్చు ఉంటే వారు ఎన్ని పుస్తకాలు చేయించారు అంటే సరే ఇక్కడికి నేను కూడా చేస్తున్నా, కానీ ఇది ఎంత కష్టంతో కూడుకున్నది అంటే అబద్ధమైన మాట కాదు. ఇప్పుడు ఇక ఆ పరిస్థితి ఆ పద్ధతి పెట్టుకోలేదు. ఎందుకొరకంటే నా నుంచి కాదు అనుకున్నా.
నాకు ఒక ఆయన మర్యాద చేస్తా ఉన్నాడు, ఆయన వెళ్ళిపోతాడు.
ఏవైనా చేస్తాము అనుకుంటే ఏవో మనవాళ్ళు ఎంతమంది ఉన్నారు చదువుకోగలిగినటువంటి వాళ్ళు 50 మంది ఉన్నారు. 50 కాపీలు జిరాక్స్ కాపీలు చేయించటం, లేకపోతే వారికి కావాల్సినటువంటి ఆ బైండింగ్ చేయించడం, సప్లై చేయటం. అయ్యా నేను ఇట్లా చేస్తాము అనుకుంటే మన స్వామివారి వంటి వారు చెట్ట ఓ 10,000 20,000 తీసుకొచ్చి ఇచ్చిరి. ఇయ్యంగానే ఆ పైసలలోనే నాకు 10,000 కలుపుకొని ఏ దాంట్లో అది చేసి ఆ పుస్తకాలు చేయించి ఇచ్చేటువంటి పరిస్థితి పెట్టుకున్న అట్లాంటి నా పరిస్థితిని అధిగమించి వారు ఇన్ని పుస్తకాలు చేయించుకుంటూ ఇంత ఇంత శ్రమ చేస్తున్నారంటే నిజంగా శ్రమ చేసుకుంటూ కూడా వాటిని మళ్ళీ ఇచ్చి అందరికీ నలుగురిని మెప్పించి వాళ్ళకి కావలసినట్టు వాళ్ళకి చదువుకునే వాళ్ళకి సప్లై చేయటం, ఆ దేశాలు తిప్పటం తిరగటం అంటే వెనుకటి కాలంలో ఆ కందాళ శేషాచార్య స్వామి వారి యొక్క ఆ శ్రమ నా జ్ఞాపకం. వారు నెత్తిన మూటలు పెట్టుకొని దేశ దేశాలు తిరుగుకుంటూ శ్రమ పడుకుంటూ విక్రయం చేసుకునేవారట గ్రంథాలను, భగవద్ విషయ భాష్య గ్రంథాలను వాటిని అన్నింటి కూడా. అగో అలాంటి కష్టం ఇప్పుడు వీరు కూడా చేస్తున్నారు అంటే ఆశ్చర్యం అనిపిస్తున్నది. దీనికి ఆ పెరుమాళ్ళ కృపనే తోడవుతున్నది. అంతకంటే నేనేం చెప్పగలిగింది వేరే ఏం లేదు. అస్మద్గురుభ్యో నమః.